వస్తావా?
ఆ నమస్తే బాయ్ సాబ్. కాజానా.
ఏంటి
కాజానా సాబ్?
తమకి తెలుగు రాదా?
అయ్య బాబాయ్, స్వచ్ఛమైన తెలుగు అండి బాబా. పేరు శ్రీనివాసులు.
మరి శుభ్రంగా తెలుగులో మాట్లాడచ్చుగా? పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి ఉర్దూ ఎలా వస్తుంది?
అంటే మీరు పల్లెటూరు నుంచి వచ్చారు, నాకు ఎలా తెలుస్తుందండి?
ఎవరాయుడు శుభ్రంగా పంచి కట్టడం కనపడాలా? పంచ పల్లెటూరు కాక ఇలాంటి పొరబొక్కులు కడతారా? అసలు మీకు స్వతంత్రం తెచ్చిపెట్టడమే తప్పురా.
పొద్దున్నే శాండాల బేరం దొరికింది. ఎక్కడికి వెళ్ళాలి సార్?
గోకులం కాలనీ.
రండి, రెండు సార్లు తీసుకెళ్తాను.
రే, సిటీలో అడగగానే మీటర్ వేయరంటారు, మరి ఈడు అడగకుండానే మీటర్ వేశాడు. ఇందులో ఏదైనా మతలబు ఉందంటావా?
ఏమండే, మీటర్ వేయకపోతే మోసం అంటారు, మీటర్ వేసినా మోసం అంటారు. నేను ఆ టైప్ కాదండి, చాలా న్యాయంగా బతికేవాడిని సార్.
ఈ కాలంలో ఇంకా నీతి న్యాయాలు ఎక్కడయ్యా? అవన్నీ గాంధీ గారు తడిపోయాయి.
గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారంటే మీరు స్వతంత్రం కాలం నాటి వారు అయి ఉంటారు, చెప్పరా మరి?
చెప్పారు కదయ్యా, ఆనాటి వాళ్ళలో ఒక్కడని గురించైనా తెలుసటయ్యా నీకు?
ఎందుకు తెలియదండి, పొట్టి శ్రీరాములు గారిది మాది ఒకటే వీధండి బాబా.
ఏంటి పొట్టి శ్రీరాములు గారి మీద ఒకే వీధ? ఎలాగూ?
మా ఈదిలో అందరూ పొట్టిగానే ఉంటారండి. అమ్మా,
ఆయన పేరు చెప్పి నన్నే మోసం చేస్తావరా? దేశభక్తుల్ని అందరూ మర్చిపోయారు.
ఏం మర్చిపోలేదండి, సర్వేపల్లి రాధాకృష్ణ గారిది మాది ఒకటే ఊరండి మరి.
ఏంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి మీద ఒకే ఊరా?
అవునండి.
ఏ ఊరయ్యా?
సర్వేపల్లి అండి.
బుద్ధి తక్కువ ఏదవని. సర్వేపల్లి ఆయన ఇంటి పేరురా.
సంపెత్తడా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఈ ఆటోలోనే పెట్టి తగలేస్తాను నేను. ఆయనకి నీకు పోలిక?
ఆయనకి నాకు పోలిక లేకపోయినా మన గాంధీ గారికి నాకు పోలిక ఉందండి.
గాంధీ గారితోనా?
ఆయ్,
మరి ముందా సగం చెప్పేమిటయ్యా, నేను గాంధీ గారి ప్రియ శిష్యుడయ్యా. ఇంతకీ ఏమిటా పోలిక?
అప్పుడు గాంధీ గారిని ట్రైన్లోంచి బయటికి దోశారు కదండి.
అవును, దేనికి?
నన్ను కూడా దోశారండి. టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఊరుకుంటారంటే దోశాక.
గాంధీ గారితో పోల్చుకుంటావా? ఆయనకి ఫస్ట్ క్లాస్ టికెట్ ఉందా? ట్రైన్ నుంచి తోసేశాను
అయ్య బాబాయ్, ఈ ఆటో తోలడం నా వల్ల కాదురా బాబా, మెదడు బాబు ఏదో వచ్చేసేలా ఉంది, మీరే తోలుకోండి. చంపేద్దరు కొంచెం.
ఏ బాబు ఆటో.
నాకు అక్కలేదు, మీరే ఉంచుకోండి.
సార్ సార్, అదేంటి సార్ మన ఇంటికి ఎంట్రన్స్ అది కదా?
ఎంట్రన్స్ అదేంటయ్యా, మేము ఉండేది పైన.
పై పోర్షన్.
ఏ నీకేనా అబ్జెక్షనా?
అబ్బే ఏం లేదు సార్, మీరు పదండి. Fruits sweets two hundred waste.
రావయ్యా.
వస్తున్నాను సార్.
సచ్చా సచ్చా
వస్తున్నా. అమ్మయ్యా, మనిషిని తీసుకొచ్చారా? ఆ రత్తయ్య గాడు చెప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోయాట. మనిషి లేడని నాకు ఒకటే టెన్షన్ గా ఉందండి.
అబ్బా, నీకు పెద్దానికి టెన్షన్ పట్ట అలవాటు అయిపోయింది. నేను ఉన్నా కదా. ఇతను రాంబాబు అని మన కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు.
నమస్కారం అండి.
ఈవిడ మా ఆవిడయ్యా. నీకు టవల్ కావాలా లుంగి కావాలా?
దేనికి సార్?
కట్టుకోవడానికి.
చిచి, నేను అలాంటి వాడిని కాదు సార్.
శివ, నువ్వు ఇలాగే మా ఇంటికి సున్నం కొడితే బట్టలు పాడైపోతాయని చెప్తుంటే.
అంటే ఈ సున్నమంతా నేను
మా మేడ కొట్టాలి. ఎంత పది నిమిషాలు అయిపోతుంది. ఈ లోపల నేను మా ఆవిడ బజార్కి వెళ్ళొస్తాం. రాసచ్చా
పదండి.
సార్? జీవితంలో నాకు తమలపాకు సున్నం రాయడం కూడా చేత కాదు సార్. అది కూడా మా అమ్మే రాసిచ్చేది.
నాన్ సెన్స్. ఏమిటా ఏమిటి? నిన్నే ఇల్లు కట్టమన్నానా, పురాణాలు తవ్వమన్నానా? బ్రహ్మచారి కాబట్టి సింపుల్గా సున్నం కొట్టమన్నా అంతే కదా. కొడతా కొట్టవా?
కొడతాను సార్.
రాంబాబు, సున్నం వేస్ట్ చేయకు, అసలు తక్కువగా ఉంది. అలాగని పై పైన రాయకు, చక్కగా చిక్కగా కొట్టు. పదండి వెళ్దాం.
హే భగవాన్, ఏమిటిదంతా? నా చదువు ఏమిటి, నా ఉద్యోగం ఏమిటి, నేను చేస్తున్న పనేమిటి? వాడికి ఏమన్నా మెంటలు పెట్టావా, లేక నా ఫేసులో రవ్వంతా దోషం పెట్టావా?
అమ్మా, మెట్లు ఎక్కలేకపోతున్నామ్మా. ఇదిగో అబ్బాయి.
ఏంటమ్మా?
ఇక్కడ అయ్యాక కిందకి రా, మాకు కూడా కొడదు గాని.
మీ పుట్టింట్లో కొట్టద్దా?
ఏంటి నువ్వా? నువ్వు సున్నం కొట్టేవాడువా? మా ఆయన చేతి కింద పనిచేసే జవాన్ అన్నావు.
నేను సున్నం కొట్టేవాణ్ణి, కుండలతో నీళ్లు మోసేవాణ్ణి, బలలు తుడిచేవాణ్ణి. అవును, యాపిల్స్ తిన్నారా? అరటి పళ్ళు తిన్నారా? స్వీట్స్ తిన్నారా? అరటి పళ్ళు, స్వీట్లు.
ఇక్కడ గవర్రాజు అంటే ఎవర్రా?
పైకి వెళ్ళాడు.
ఏంటి పోయాడా?
చెట్టు మీద ఉన్నాడా?
ఓహో, గవర్రాజు అంటే నువ్వేనేట్రా?
నమస్కారం అండి. చిత్తం. తమరో?
నేను మీసాల అమ్మిరాజు.
ఓహో.
అమ్మినా అమ్మకపోయినా కోటయ్య గారు కొబ్బరి తోటను టోటల్గా కొనేయాలనుకుంటున్నాను. అమ్మాబాయ్,
కోటయ్య గారి తోటలు కొంటారా? అయితే పైకి రండి.
నో నో, నువ్వే కింద దగ్గర అడ్వాన్స్ ఇచ్చేస్తాను.
అడ్వాన్స్ కాదు, అడ్వాన్స్.
లాక్కొట్టానంటే నువ్వు సైలెన్స్.
రేయ్ తాతాలు, ఏంట్రా నీ మోకులారి గట్టి పైకి పంపరా.
అమ్మా,
ఏంటి అడ్వాన్స్ ఇస్తావా? కోటయ్య గారు ఆస్తులు అమ్మడానికి మేమెవరు, కొనటానికి నువ్వెవరు?
నువ్వు గవర్రాజువి, నేను అమ్మిరాజుని.
నువ్వు అమ్మిరాజువైనా తమ్మిరాజువైనా అమ్మడానికి సావిత్రక్క ఒప్పుకోదు.
సావిత్ర?
ఆ మధ్య సోమయాజులు గారు నావలెంకన్నా కలిసి కోటయ్య గారు వాడిన పాత సామాన్లు అమ్ముతానంటేనే అసలు సావిత్రక్క ఒప్పుకోలేదు.
సావిత్రి సావిత్రి అంటున్నావు, ఎవరా టికెట్? నాకేదో డౌట్గా ఉంది ఆ వ్యక్తి మీద.
ఇందాక నువ్వు మీసాలు అంటించుకున్నప్పుడే నీ మీద నాకు డౌట్ వచ్చింది.
అమ్మో, ఈ తింగరోడు తెలిసిపోయినట్టుంది.
ఇంతకీ ఎవడరా నువ్వు?
ఆన్సర్ తర్వాత చెప్తాను కానీ సావిత్రి అంటే కోటయ్య గారి సెకండ్ సెటప్పే కదా.
అరే ఏసేయండి రాయండి.
ఏమైంది వీడికి?
ఏంటిది? ఏంటిది?
ఓ, నిన్ను కూడా తల్లి తగలేశారనమాట. ఇంతకీ గవర్రాజు ఎవరో తెలుసుకున్నావా?
తెలుసుకోవటం కాదు, కలుసుకున్నాను. ఆడు సావిత్రి సావిత్రి అంటుంటే నేను మిస్సెస్ అండర్స్టాండింగ్ చేసుకుని.
మిస్సెస్ అండర్స్టాండింగ్ కాదు, మిస్ అండర్స్టాండింగ్.
వస్తున్నా వస్తున్నా. ఆ సావిత్రి కోటయ్య గారి కీపా అన్నాను, అంతే చావుగొట్టి చెవులు మూసేశారు.
సావిత్రి ఎవరు?
అది మాత్రం తెలీదు. ఆవిడ ఈ ఊళ్ళో చాలా కీర్తి శేషురాలని అర్థమైంది.
బతికున్న వాళ్ళని కీర్తి శేషులు అనరు.
నిన్ను పోయాక కూడా అనరు.
మీరు ఉండండి.
నమస్కారం అండి.
కూర్చో. తమ్ముడు జాతకం చెప్పు.
మీ తమ్ముడు జాతకం లాస్ట్ ఇయరే చెప్పే కదండి.
ఈ సంవత్సరం చెప్పు.
అట్లాగే. మీ తమ్ముడు జాతకానికి ఏమిటండి, రాజయోగం ఉట్టి పడుతోంది. అరే అరే రే రే, ఇన్నాళ్ళు ఈ ధనరేఖ ఎక్కడ దాక్కుంది? జర్రిపోతులా పెరిగిపోతూనే ఉందండి ఇది.
పెళ్ళొద్దంటావా?
పెళ్ళే? మీకు ఆ డౌట్ ఎందుకు? పెళ్ళే కాదండి, రెండు సెటప్లు కూడా. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అరే రే రే రే,
పిల్లలు పుడతారా?
పిల్లలా? కనీసం నలుగురు పిల్లలు.
ఆయుష్ ఎంత?
ఆయుష్ తొంభై ఏళ్ళు.
తొంభై ఏళ్ళు, నైంటీ ఇయర్స్. లే ఇలారా. పోయిన సంవత్సరం ఎన్నేళ్ళని చెప్పావు?
డెబ్బై ఏళ్ళు.
ఇప్పుడు ఎన్నేళ్ళు అన్నావు?
తొంభై ఏళ్ళు.
అంటే సంవత్సరానికి ఇరవై ఏళ్ళు పెరుగుతాయా?
అంటే నిజం చెప్పాలంటే బతికేది అరవై ఏళ్లే. మీ మెప్పు పొందాలని ఓ పదేళ్ళు కలిపా.
అరవై ఏళ్ళు ఖచ్చితంగా బతుకుతాడంటావా?
ఖచ్చితంగా బతుకుతాడు, మీ మీదొట్టు.
ఓకే, నువ్వెన్నేళ్ళు బతుకుతావు?
అరవై ఐదేళ్ళు.
ఇప్పుడు నీ వయసు ఎంత?
నలభై.
ఇదేంట్రా తుపాకీ చుడగానే అయిపోయాడు? డెడ్ బాడీ తీసుకెళ్ళండి రా.
తమ్ముడు కాదు బే.